రసహృదయులైన సంగీత సాహిత్య అభిమానులందరికీ Dual Tone Singer ఛానల్కు శుభస్వాగతం. తమ రచనా చాతుర్యంతో ఉత్తమ సాహిత్యపు విలువలు కలిగిన ఆ పాత మధురమైన పాటలను రచించి తెలుగు చలనచిత్ర రంగాన్ని తమ సంగీత దర్శకత్వ ప్రతిభతో విశ్వవిఖ్యాతం చేసిన సంగీత దర్శకులకు, రచయితలకు నా హృదయపూర్వక ప్రణామాలు. నా భూతో నా భవిష్యతి అన్న రీతిలో గానం చేసి ఆ పాటలకు జీవాత్మను ప్రసాదించిన గాయనీ గాయకులకు సాదర వినమ్ర ప్రణామాలు. ఆ ఆపాత మధురాలను Dual Tone Singer ఛానల్ ద్వారా ప్రతిరోజు ఒకటి చప్పున మీకు అందించే ప్రయత్నంలో భాగంగా ఈ పాటలను విని ఆశీర్వదిస్తారని, ఆనందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు Dual Tone Singer ఛానల్ ద్వారా మీకు అందించబోతున్న పాట నిర్దోషి చిత్రం నుంచి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి గీతానికి స్వీయ సంగీత సారథ్యం వహిస్తూ అమరగాయకులు శ్రీ ఘంటసాల గారు పాడిన పాట మల్లియలారా మాలికలారా. ఈ పాట విని మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ పాట మీకోసం. <laughs> మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. జాబిలిలోనే జ్వాలలు రేగే, వెన్నెలలోనే చీకటి మూగే. జాబిలిలోనే జ్వాలలు రేగే, వెన్నెలలోనే చీకటి మూగే. పలుకగలేక పదములు రాక, పలుకగా లేక పదములే రాక, బ్రతుకే తానే బరువై సాగే. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. చెదరిన వీణారవళించె జీవన రాగం చివురించేనా. చెదరిన వీణ రవళించేనా, జీవన రాగం చివురించేనా. కలతలు పోయి వలపులు పొంగి, కలతలే పోయి వలపులే పొంగి, మనసే లోలో పులకించేనా. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా.
ఈ పాట విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.